My channel. మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మరి మనం విషయానికి వచ్చేద్దాం. mondha పంజా, mondha పంజా అని అంటే ఈ తెలంగాణలో ఏదైతే వర్షం అనేది మనకు స్టార్ట్ అయిందో దానికి ఒక పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు వచ్చేసి mondha పంజా అని చెప్పేసి అని. mondha పంజా అని కొత్తగా మనకు పేరు పెట్టడం జరిగింది ఈ దీనికి. అది దానికి తగ్గట్టుగానే, పనికి తగ్గట్టుగానే నిజంగానే వాస్తవంగా చాలా బాగా అనేది మనకు పడడం జరుగుతుంది ఈ వర్షం. అందరూ బాగుండాలి, అందులో నేను మాత్రం కంపల్సరీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మరి మీ ఏరియాలో వాతావరణ ప్రభావం ఎలా ఉంది? మీ కాడ పడుతుందా? చెర్లు ఇట్లా నిండి వాగులు వంకలు పొర్లుతున్నాయా? ఇంకేమైనా ఇబ్బంది ఇట్లా ఏమైనా ఉందా? నాకు తెలియజేస్తే కామెంట్ రూపంలో మీరు పెడితే దాని గురించి నేను కూడా మీ ద్వారా ఇతరులకు సమాచారాన్ని తెలియజేస్తా. చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ల వల్ల ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం ప్రస్తుతము నిన్ననైతే నేను welcome to my YouTube channel, thank you brother. కామెంట్లో మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, అదేంటిది ఏం కథ అనేది దాని గురించి నాకు తెలిస్తే నేను లైవ్లో చెప్పడం జరుగుతుంది. అలాగే నిన్న కొద్దిగా నేను ఉదయం తొమ్మిది గంటలకు బయటికి వెళ్ళడం జరిగింది బండి పైన యూనివర్సిటీ వద్దకు బయలుదేరిన క్రమంలో thank you అందరికీ, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు పాఠశాలలందరికీ అన్నిటికీ కూడా సెలవు ఇవ్వడం జరిగింది. మరి రేపు కూడా ఇచ్చే ఆలోచన, రేపు ఎల్లుండి కూడా ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వరద ఉధృతిగా మన హనుమకొండ చుట్టుపక్కల చూస్తే చాలా విపరీతమైన పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే నేను నిన్న ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు మధ్యలో ఇంటికాడే ఉన్నాను. వర్షాన్ని చూసి నేనే భయపడ్డాను. మా భీమారంలో ఇరవై ఐదు సంవత్సరాల కాడ నుంచి నేను ఉంటున్నా, ఇప్పటి వరకు కూడా అలాంటి వర్షం అనేది, అలాంటి వరద అనేది రాలేదు. మా ఇంటి ముందు నాలాలు మోరీలు అయితే నిండిపోయినాయి. అలాగే భీమారం కూడా, భీమారం కాడ కూడా సాయంత్రం పూట ఫుల్ వాటర్ వచ్చి ట్రాఫిక్ జామ్ అయ్యి మొత్తం కూడా వాహనాలన్నీ కూడా మా ఇంటి ముందు నుంచి ఇట్లా ఇటు గోపాల్పూర్కు, కోంటిపల్లికి, ఔటర్ రింగ్ రోడ్ వెంబడి వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవడం జరిగింది. అది నిన్న నైట్ నేను తొమ్మిది ఎనిమిది గంటలకు హన్మకొండకు వెళ్ళినప్పుడు కూడా ఈ Hanamkonda Ambedkar centre A one number one shopping mall దగ్గర కూడా ఆడ రోడ్డు బంద్ చేయడం జరిగింది, అటు వెహికల్స్ ఏం పోకుండా. ఎందుకనంటే ఆ పబ్లిక్ గార్డెన్ టీటీడీ కళ్యాణ మండపం నుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా పెట్రోల్ పంప్ వద్ద నుంచి ఆ రంజిత్ బార్ గల్లీలోకి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత పోతే ఒక్కసారి మళ్ళీ అట్లకి వెళ్ళి మిషన్ హాస్పిటల్ నుంచి డబ్బాల సైడ్ వెళ్ళడం జరిగింది. అక్కడ బ్రిడ్జిల కాడ చూస్తే, ఆ మోరి కాడ చూస్తే చాలా వాటర్ వచ్చే అనేది రావడం జరిగింది. సరే అదే అని చెప్పేసి ఇంటికి వచ్చేసినాం, అయిపోయింది. ఇక తెల్లారింది. ఇక నేను ఉదయం లేచి ఆరు గంటలకి రెడీ అయ్యి వడ్డేపల్లి చర్చి వద్దకు పోవాలి. ఆ చర్చి కాడికి పోదామనే ఉద్దేశంతో గోపాల్పూర్ కల్వమండ కాంచి మాకు మూడు కిలోమీటర్లు. గోపాల్పూర్ కల్మండ దాటినా ఇక ఏముండదు అది అని చెప్పేసి అని అనుకునేసరికి జవహర్ కాలనీ రోడ్డు కొంచెం ముందుకు రాగానే వర్షం వర్షం నీళ్లు రోడ్డుపైనే ఉన్నాయి. కిలోమీటర్ పొడుగు దాదాపు వర్షం ఉంది. అది ఎందుకు అనంటే గోపాల్పూర్ చెరువు అనేది ఒకటి తౌడు ఫ్యాక్టరీ అని ఉంటుంది, దానిపైన ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు కూడా మొత్తము మత్తడి పడి నీళ్లు ఆ కాలనీలకి వెళ్ళి ఈ Jawahar colony, Oddepalli church Jawahar colony నుంచి వెళ్ళి ఈ కల్లుమండ మధ్యలోకి నీళ్లు రావడం జరిగింది. అది గోపాల్పూర్ చెరువులో కలుస్తుంది. ఆ గోపాల్పూర్ చెరువు కూడా కొంచెం డౌన్ ఉన్న విలేజ్లో కూడా చాలా వరకు ఇండ్లు పోయినాయి, నీళ్లు పోయినాయి అందరి ఇళ్ళకు. అది వచ్చేసి ఎక్కడ కలుస్తుంది అంటే మన హండ్రెడ్ ఫీట్ రోడ్, వంద ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ప్రస్తుతము శ్యామల గార్డెన్ తులసి బార్ అంటారు కదా, అక్కడ వాటర్ అనేది అట్లకెళ్ళి ఈ వడ్డేపల్లి చెరువులో అయినా కూడా ఆ జవహర్ కాలనీ బ్రిడ్జి కాడ నుంచి కూడా ఆ వాటర్ అంతా కూడా ఇటు రావడం జరుగుతుంది. అయితే ఒకసారి వెళ్ళి చూద్దామని కూడా నేను వెళ్ళి చూద్దామని నేను వచ్చేటప్పుడు మీకు చెప్పలేదు కదా, వచ్చేటప్పుడు ఏం చేసినానంటే ఇక మరి ఇట్లయితే ఎట్లా అది అని చెప్పేసి అంత తిరుగుడు ఎందుకని చెప్పేసి అని ఇటు కోంటిపల్లి మా ఈదులు ఉంటాయి, భీమారం ఈదులు ఉంటాయి, అలాగెళ్ళి ఒక కట్ట ఉంటుంది చిన్నది, అలాగెళ్ళి పోదామని చెప్పేసి అట్లాగెళ్ళి వచ్చిన. ఇక నా బండి ఛార్జింగ్ బండి కాబట్టి అందులోకి వెళ్ళి లాగదు. ఇక మెల్లగా నెట్టుకుంటా మోకాలు పట్టుకుని నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ చేపలు పడతాను, మంచి బ్రహ్మాండమైన చేపలు పడతాను, పెద్ద పెద్ద చేపలు పడతాయి. ఇక మనకు చూసి లైవ్ పెట్టేంత లేదు, కొంచెం మనం ఇలా డ్యూటీ మీద ఉన్నాం కాబట్టి. ఆ చెరువు కట్ట ఎక్కి నిమ్మలంగా నిమ్మలంగా ఆ తుమ్మలు కొంచెం వంగి అటు ఇటు అయితే మెల్లమెల్లగా ఆర్టీసీ కాలనీకి చేరుకొని ఇక మనము ఇక్కడ గమ్యానికి చేరుకోవడం జరిగింది. ఒక అర్ధ గంట సేపు పట్టింది దీనికి. ఇక వచ్చిన తర్వాత ఒకసారి మన జవహర్ కాలనీ కూడా చూద్దాం. మరి జవహర్ కాలనీలో బ్రిడ్జు పోయినసారి నిర్మించి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ ఓపెనింగ్ అయిన తర్వాత కూడా మరి బ్రిడ్జు మరి వర్కింగ్ ఎలా ఉంది, ఏం కథ, మరి వాటర్ ఎట్లా వస్తున్నాయి, ఏం కథ అనేది చూద్దామని చెప్పేసి ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అసలు ఆ బ్రిడ్జి కాడ చూస్తే భయంకరంగా ఒక సముద్రంలో అలలుగా ఎట్లా వస్తాయో అట్లా వస్తుంది. ఎందుకు అని అంటే ఉడ్డపల్లి చెరువు కట్ట నుంచి అటు ఆర్టీసీ కాలనీ రోడ్డు ఎక్కి ఎక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ నుంచి ఇటు స్ట్రేట్గా ఉండదు అన్నట్టు. ఇక్కడ జవహర్ కాలనీ బ్రిడ్జికి వచ్చేసరికి క్రాసింగ్ వస్తుంది, ఇట్లా సి టైప్ వస్తుంది. అది రావడం వల్ల ఏమైందంటే ఫ్లోటింగ్ అనేది స్ట్రేట్గా అటు తన్నుతుంది. ఇంకా పరిమళ కాలనీ వరకు కూడా తన్నే అవకాశాలు ఉన్నాయి. ఒక్క నిమిషం, కొంచెం ఈ కారు ముందు పెట్టాలంట, డెకరేషన్ ఇస్తారు వాళ్ళు. అయితే ఆ పరిమళ కాలనీకి కూడా తన్నే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక మూల కనుక అది పోయిందంటే ఆ పరిమళ కాలనీలో కూడా మొత్తము ఎటు అటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగండి, అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను ఉన్నంతసేపు అయితే ఏం కాలేదు ప్రస్తుతానికి. అక్కడ వాటర్ అయితే చాలా ఘోరంగా వస్తున్నాయి. బ్రిడ్జు ఎంతైతే హైట్లో ఉందో ఆ బ్రిడ్జ్ హైట్ మొత్తం కూడా బ్రిడ్జ్ హైట్ మొత్తం కూడా ఆల్రెడీ బ్రిడ్జ్ హైట్ వరకు చేరుకోవడం జరిగింది. బ్రిడ్జ్ హైట్ వరకు వాటర్ అనేది చేరుకోవడం జరిగింది. అసలు విపరీతంగా అయింది. అయితే మనకు ఇప్పుడు ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్, ఎందుకు ప్రాబ్లం, ఏం కథ అనేది ఆ విషయాన్ని ఇప్పుడు మీకు క్లుప్తంగా చెప్తా. ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళంతా కూడా ఇప్పుడు అంత ముందుకు ప్రాబ్లం ఇట్లా సమ్మయ్య నగర్ ఇదంతా లోతట్టు ప్రాంతం అంతా కూడా మునిగిపోతుందనే ఆలోచనతోటి కొన్ని కోట్లతోటి under ground drainage Shyamala garden Tulasi bar కాడ నుంచి వెళ్ళి నయీం నగరు ఇప్పుడు రంగ్ బార్ మన సారీ తిరుమల బార్ సైడ్ వరకు ఈ హండ్రెడ్ ఫీట్ ఉన్న రోడ్డును మొత్తం తీసేసి వంద అంటే మెయిన్ రోడ్నే తీసేసి చాలా అండర్ గ్రౌండ్ చేసి కొన్ని నెలల పాటు చేసి దాన్ని నిర్మించడం జరిగింది. చిన్న చిన్న వాటర్ వచ్చినప్పుడు పెద్ద ఇబ్బందులు ఏం లేవు. ఇప్పుడు ఏమవుతుంది ప్రాబ్లం, అసలు ప్రాబ్లం ఏంటంటే ఈ చెర్లల్లో అక్కడ ఇక్కడ ఉన్న తుంగ గింగ అంతా కూడా కొట్టుకొని రావడం జరుగుతుంది. ఆ తుంగ అంతా కూడా నేను లైవ్గా మీకు చూసిన, నేను వీడియో కూడా తీసిన, అది మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఆ జవహర్ కాలనీ కాడ చూసిన, అది ఏమవుతుందంటే ఇంత ఇంత పెద్ద పెద్ద చెట్లు అనేది వచ్చి పోయి ఇక్కడ వీళ్ళు ఏం చేసినట్టే అప్పుడు బ్రిడ్జ్ కట్టినప్పుడు చెత్త గిట్ల ఏం పోకుండా కింద జాలీలు ఏర్పాటు చేసిందట. ఆ జాలీల వల్ల ఆ జాలీల వల్ల మరి మీ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఎలా ఉందో తెలియజేయగలరు. ఈ స్టార్ పోల్ ఎట్లా తెలుస్తలేదు మనకు. సరే ఓకే. అయితే అది అప్పుడు జాలీలు పెట్టి చేసిందట. ఇప్పుడు ఏదైతే ఆ తుంగ తుంగ ఇప్పుడు అలా చెర్లలో ఉండే తుంగ అంతా కూడా వచ్చి కొట్టుకొచ్చి అక్కడ జామ్ అవ్వడం వల్ల ఇప్పుడు తులసి బార్కడ బ్రిడ్జి కూడా పైకి వెళ్ళి పైకెచ్చి తుంగ మొత్తం ఇక్కడ అయిపోయింది. అది కూడా జాలీలలో ఇట్లా తట్టుకొని ఆ వాటర్ అంతా కూడా అండర్ గ్రౌండ్ మోర్లకి వెళ్ళి ఏదైతే కట్టినా అందులోకి వెళ్ళి పోకుండా కిందికి పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా మన తిరుమల బారు, ఈ టీవీ టవర్ కాలనీ, తర్వాత పోతే రామ్నగరు, తర్వాత పోతే కిషన్పుర, అటు Eidgah, Kumarpalli market, Pochammakunta, Kishanpura, R T O office, Pedapalli డబ్బాలు, గొల్లపల్లి, ఇటు డౌన్ అటు పెద్దమ్మగడ్డ వరకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉద్రిక్తత అనేది వాటర్ అనేది ఇంకా పెరుగుతుంది. తగ్గుతేనో ఓకే, కానీ వర్షం తగ్గింది కానీ వరద అనేది తగ్గట్లేదు. ఎందుకు అంటే ఇక్కడి నుంచే కాదు, మనకు పైనుంచి కూడా మడికొండ ఎక్కడెక్కడి నుంచో పది పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి కూడా వస్తుంది. ఆల్రెడీ ధర్మసాగర్ రిజర్వాయర్ అనేది కూడా అదైంది. అక్కడ గేట్లు కూడా ఎత్తివేయచ్చు నాకు తెలిసి. ఎలా ఎత్తి నిన్న నైటే ఆ వాటర్ అంతా కూడా ఇదంతా ఫ్లోటింగ్ అంతా కూడా తగ్గాలంటే చాలా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. చూద్దాం మరి మీకు లైవ్ కార్యక్రమం లైవ్గా మీకు అక్కడ చూపించే కార్యక్రమం చేస్తా. ఇంతటితో thank you, bye bye.